Hi hello welcome back to my channel Akarsh and Mee talks. నేను మీ కుమారి అండి. ఈరోజు మన ఛానల్లో టేస్టీ టేస్టీగా chicken fry ఎలా తయారు చేసుకోవాలో అయితే చూద్దామండి. ఈ విధంగా chicken fry తయారు చేసుకోవడం చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ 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 ఈ విధంగానే మీరు chicken fry అనేది ట్రై చేస్తారనమాట. ఇందులో వాడే మసాలా వల్ల దీనికి chicken fry అనేది చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద థిక్ కళాయి అయితే పెట్టుకోవాలండి. అంటే కొంచెం మందంగా ఉన్న కళాయి పెట్టుకోవాలి. తర్వాత దాన్ని హీట్ అయిన తర్వాత మనం five tablespoons of oil వేసుకోవాలి. టేబుల్ స్పూన్స్ అంటే మనం వేసుకునే ఆయిల్ కాదండి, నా దగ్గర ఆయిల్ వేసుకునే ఒక చిన్న మగ్ టైప్లో ఉంటుంది. అదైతే నేను ఫైవ్ are six అయితే సిక్స్ మగ్స్ ఆఫ్ ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత మనం నీట్గా క్లీన్ చేసుకున్న చికెన్ని ఆ వేడి అయిన ఆయిల్లో అయితే వేసేసుకోవాలండి. అలాగా మొత్తం మనం తీసుకున్న చికెన్ మొత్తం ఆ హీట్ అయిన ఆయిల్లో అయితే మనం వేసేసుకోవాలి. మొత్తం వేసేసుకున్న తర్వాత దాంట్లో మనం పసుపు ఉప్పు అయితే మనం ముందుగా యాడ్ చేసేసుకోవాలండి. అంటే చికెన్ వేసిన తర్వాత మనం వెంటనే అయితే పసుపు ఉప్పు యాడ్ చేసేసుకోవాలి. అలా యాడ్ చేసేసుకోవడం వల్ల మనకి నీసు స్మెల్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. నేనైతే ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసానండి. Two tablespoon of salt కూడా యాడ్ చేసుకోవాలి. ముందులో సాల్ట్ను పసుపు యాడ్ చేయడం వల్ల ముక్కలకి పట్టి ముక్కలు ఇంకా టేస్టీగా అనేది ఉంటుంది అన్నమాట. చికెన్కి సాల్ట్ పసుపు కూడా అబ్జర్వ్ చేసేసి నీసు స్మెల్ రాకుండా మనకి చికెన్ కూడా తినేటప్పుడు కూడా టేస్టీ టేస్టీగా అనిపిస్తుంది అనమాట. అందుకే ముందు మనం సాల్ట్ పసుపు అయితే వేసేసుకుని వాటిని మొత్తం మిక్స్ అయ్యేలాగా మొత్తం ముక్కలకన్నిటిగా ఉప్పు పసుపు పట్టేలాగా మిక్స్ చేసేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఆవిరి మనం బయటికి పోకుండా దానికి మూత అనేది పెట్టేసుకోవాలండి. ఈ లోపల అది కుక్ అవుతూ ఉంటుంది. మనం మసాలా అయితే రెడీ చేసుకుందాము. టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ ధనియాలు యాడ్ చేసేసుకోవాలండి మిక్సీ జార్లో. తర్వాత లవంగాలు అయితే యాడ్ చేసుకోవాలి. మీకు కారం తినే వాళ్ళైతే ఒక సిక్స్ are seven అయితే వేసుకోవాలి. మేము కారం తక్కువగా తినుకుంటున్నాం కాబట్టి ఫోర్ అయితే వేసాను. తర్వాత జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత అది పువ్వు ఉంటుంది కదా, అనాస పువ్వు అంటారు, అది యాడ్ చేసుకోవాలి చిన్న ముక్క. దాల్చిన చెక్క కూడా చిన్న ముక్క యాడ్ చేసుకోవాలి. రెండు లేక మూడు యాల్ యాలక్కాయలను అయితే యాడ్ చేసుకోవాలండి. నేనైతే రెండు, మేము తక్కువగా అయితే తింటాము మసాలా, దానివల్ల నేను కొంచెం కొంచెం అయితే యాడ్ చేస్తున్నాను. ఎక్కువగా తినే వాళ్ళు అయితే కొంచెం ఎక్కువగా అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ పొడిగా వేసిన మసాలా వల్లే మనకి చికెన్ టేస్ట్ అనేది వస్తుందండి. చికెన్ ఫ్రై ఎప్పుడైనా పొడి మసాలా వేసుకోవాలి. ఇలా ఇలా ఈ కన్సిస్టెన్సీలో మనం అయితే గ్రైండ్ అయితే చేసేసుకోవాలండి. చికెన్ చూడండి అలా వాటర్ అయితే ఊరుతుందనమాట. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ముందే ఆడేసి ఉంచాను, అందుకే మీకు చూపించలేదు. ముందే అయితే నేను ఆడేసుకుని ఉంచుకుంటానండి అల్లం వెల్లుల్లి పేస్ట్. అలా వాటర్ అయిన తర్వాత మనం నీట్గా వాష్ చేసుకున్న కరివేపాకు అందులో వేసుకోవాలండి. అలా వేసుకోవడం వల్ల ఆ కరివేపాకు ఫ్లేవర్ కూడా అందులో యాడ్ అయ్యి ఇంకా టేస్టీ టేస్టీగా అయితే చికెన్ ఉంటుందండి. తర్వాత అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, అది కూడా వేసేసుకోవాలండి. నేను ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. నేను కేజీ చికెన్ కోసం అయితే ఫోర్ టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసానండి. ఆ నీరంతా మనకి చూడండి ఊరిపోయి జస్ట్ ఆయిల్ మాత్రం, మనం యాడ్ చేసిన ఆయిల్ మాత్రమే ఉంది. చికెన్ కూడా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మనం వేసిన మసాలాలన్నిటి కూడా ఆ చికెన్ అబ్జర్వ్ చేస్తుందంట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొంచెంసేపు వేగాలి. వేగిన తర్వాత మనం చేసుకున్న ధనియాలు జీలకర్ర పొడి ఉంది కానీ మసాలా పౌడర్ అయితే మనం చేసుకున్నాం కదా ఇందాక, ఆ మసాలా పౌడర్ కూడా ఫోర్ టేబుల్ స్పూన్స్ అయితే యాడ్ చేసుకోవాలండి. తర్వాత కొంతసేపు మగ్గిన తర్వాత లాస్ట్లో మనం ఇంకా ఫ్రై అయిపోయింది అనుకున్నప్పుడు కారం అయితే మన రుచికి తగ్గట్టుగా కారం అయితే మనం యాడ్ చేసుకోవాలండి. కారం యాడ్ చేసుకున్న తర్వాత కూడా మనం ఆ కారం మొత్తం అబ్జర్వ్ చేయడానికి అలా మొత్తం మిక్స్ చేసుకోవాలండి. లాస్ట్లో ఫినిషింగ్ టచ్ అయితే ఇచ్చుకోవాలండి కొత్తిమీరతో. ఇంకా అయితే చికెన్ ఫ్రై అయితే టేస్టీ టేస్టీగా రెడీ అయిపోయిందండి. ఈ విధంగా మనం బౌల్లోకి సర్వ్ చేసుకొని చికెన్ ఫ్రై అనేది టేస్ట్ చేసిన తర్వాత అబ్బా ఉంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చికెన్ ఫ్రై చూస్తుంటేనే నోరు ఊరుతుంది, చాలా అంటే చాలా బాగుంటుంది చికెన్ ఫ్రై. మీరు కూడా తప్పకుండా ఈ విధంగా అయితే చికెన్ ఫ్రై అయితే ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please do.